రషీద్ హత్య జరిగిన తర్వాత ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మీడియాతో మాట్లాడుతూ సంచలన ప్రకటన చేశారు. ఆ వినుకొండలో జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించిన తర్వాత వినుకొండలో హత్యకు గురైన రషీద్ కుటుంబ సభ్యులకు వైఎస్ జ జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించారు. ధైర్యం చెప్పారు, ఆ కుటుంబానికి అండగా ఉంటాం, వైఎస్ఆర్సీపీ జగన్ మీ ఎప్పుడు మీకు అండగా ఉంటుందని కూడా భరోసా ఇచ్చారు వాళ్ళకు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు ఏపీ కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అరాచక పాలన రాజ్యం ఏలుతుందని ఆరోపించారు. హత్యలు, అరాచకాలు పెచ్చు మీరాయని కూడా షాకింగ్ కామెంట్స్ చేశారు. కోర్టుకు వెళ్తామని కూడా జగన్మోహన్ రెడ్డి గారు రషీద్ హత్య కేసుపై హైకోర్టులో కేసు వేస్తామన్నారు. రాజకీయ కక్షలతోనే రషీద్ హత్య జరిగిందని, అయితే పోలీసులు మాత్రం వ్యక్తిగత కారణాలంటూ క్రియేట్ చేశారని ఆయన మండిపడ్డారు. పుంగనూరులో గురువారం ఎమ్మెల్యేల నాడు గురువారం నాడు ఎమ్మెల్యే ఎంపీల పైన కూడా రాళ్లు వేశారని మీడియాకు వివరించారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు, లా అండ్ ఆర్డర్ లేదు, తెలుగుదేశం వాళ్ళు ఎవరైనా కొట్టచ్చు, చంపొచ్చు, వాళ్ళు ఏ అరాచకాలకైనా చేసిన పోలీ ఏ అరాచకాలు చేసిన పోలీసులు పట్టించుకోరా, పోలీసులు తిరిగి బాధితులపైన కేసులు బనాయిస్తారా, నలభై ఐదు రోజుల్లో ముప్పై ఆరు రాజకీయ హత్యలు జరిగాయి, నలభై ఐదు రోజుల్లో మూడు వందలకు పైగా హత్యలు హత్యాయత్నాలు జరిగాయి, ఐదు వం ఐదు వందల అరవై చోట్ల ప్రైవేటు ఆస్తులు ధ్వంసం చేశారు, నాలుగు వందల తొంభై కోట్ల మేర ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేశారు. ఇవి కాక వెయ్యికి పైగా దాడులు, దౌర్జన్యాలు జరిగాయి. ఈ టీడీపీ అధికారంలోకి వచ్చాక ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేశారు. ఇవి కాక వెయ్యికి పైగా దాడులు, దౌర్జన్యాలు అధికారంలోకి వచ్చిన చేస్తున్నది టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత చేస్తున్న పనులు ఇవే ఇవి. రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు అను టీడీపీ నేతలు దాడులు, హత్యలు చేస్తున్నారు, అందరి ఆస్తులు ధ్వంసం చేస్తున్నారు, పోలీసులు ప్రేక్షక పాత్ర పోషిస్తున్నారు అంటూ టీడీపీ సర్కారుపై జగన్మోహన్ రెడ్డి గారు దుయ్యపట్టారు. సంచలన ఆరోపణలే చేశారు. రషీద్ హత్య వెనుక పోలీసుల వైఫల్యం ఉందని, పనికి మాలిన కారణాలు చెప్తున్నారని జగన్ మండిపడ్డారు. ఏపీలో జరుగుతున్న దాడులపై ప్రధాని నరేంద్ర మోడీని కలుస్తామని సంచలన ప్రకటన చేశారు. అంతేకాదు, ఏపీ పరిస్థితులపై బుధవారం నాడు ఇరవై నాలుగులో ఇరవై నాలుగో తారీఖున ఢిల్లీలో ధర్నా చేస్తామని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు. ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీతో కలిసి ధర్నాకు తిరుగుతామన్నారు. ఏపీలో అరాచక పాలనకు నిరసనగా ధర్నా చేస్తున్నట్టు మీడియాకు వెల్లడించారు. రాష్ట్రపతి పాలన పెట్టాలని డిమాండ్ చేస్తామని కూడా జగన్ మీడియాతో చెప్పారు.